కాబట్టి మనం ఒకరు తిట్టినా కూడా మనం వాళ్ళ నుంచి వచ్చాం కాబట్టి దాని కూడా ఆలోచించాలి. కాకపోతే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మామూలుగా వచ్చేసి వాళ్ళ యుద్ధం వాళ్ళ కూటమి కోసం వాళ్ళు ప్రయోజనం కోసం వాళ్ళు అట్లా చేసుకోవచ్చు. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని మళ్ళీ తర్వాత మీరే కదా, సో తర్వాత వచ్చి అతనికి ఏదో ఒక న్యాయం చేస్తారు డెఫినెట్లీ. కాకపోతే ఇక్కడ ఏంటంటే రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రమే అక్కడ అంత చేసింది, ఇదైతే వాస్తవం.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు గారైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అవతల వాళ్ళని ఎప్పుడు వాళ్ళు కామెంట్స్ చేయలేం పర్టికులర్ గా. ఆ పార్టీలో ఈవెన్ నాయకులు సైతం కూడా నోరు జారి చాలా అతిగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అంటే ముందు కార్యకర్తలు కానీ అటు నాయకులు కానీ అందరిపైన యాక్షన్లు తీసుకోవాలంటారు లేదా?
ఉమ్.
రెడ్ బుక్ అన్నారు కదా, మరి దాన్ని అమలు చేసేది ఏమన్నా ఉందంటారా?
యా ఉంది కదా, ఇంకా ఉందిగా, ఇంకా ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్ ఉందిగా.
ఆ.
సో ఎలక్షన్ లోపు ఖచ్చితంగా ఎవరినో ఒకరిని ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసి మనోడిని ఆ, ఎవరు వంశీ వంశీని ఆల్రెడీ కేసులో పెట్టేసినట్టున్నారు. సో నిదానంగా ఒక్కొక్కరిని తీసుకుంటారు. సో నిదానంగా ఒక్కొక్కరిని తీసుకొని ఆ రెడ్ బుక్ లో ఎవరెవరు ఉన్నారో చేసింది మా- తప్పు ఏం చేయలేదుగా five years. So Y S Jaganmohan Reddy అనే పర్సన్ యాక్చువల్లీ యూత్ కనే పర్సన్ లేదు. మేము వచ్చి ఇక్కడ వచ్చేసి జాబ్ చేసుకుని IT field ఉన్నాం మాకు అంత, ఎందుకంటే ఆడ మాకేం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి మేము వర్క్ చేసుకుంటున్నాం. You have to, మీకు తెలిసే ఉంటది కదా అక్కడికి ఏమీ మా- ఏమీ రాలేదు. ఏం తెచ్చాడంటే ఒక సంక్షేమం తెచ్చాడు. సో సచివాలయం ఆర్ వాలంటీర్స్. సో వాలంటీర్ చేయటం వల్ల ఏంటంటే అక్కడ వాలంటీర్ వాళ్ళని వాళ్ళు ఫోర్స్ చేశాడు. ఎలక్షన్ మూమెంట్ లో కూడా మీకు చూసుంటారు I think. So అక్కడ ఏంటంటే మీరు వేసిన ఓట్స్ డైరెక్ట్ గా మా ప్రభుత్వానికి మన ప్రభుత్వం బాగా చేస్తుంటే అది తప్పు. అది అసలు ఆ సంక్షేమే తప్పు, అందువల్ల దాని గురించి నేను తప్పు అనట్లేదు. సో వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తుంటే సంక్షేమం చేసుకుని కానీ డెవలప్మెంట్ లేదు. That is clear.
అలాగే ఏ కార్యకర్త అయినా కూడా సోషల్ మీడియాలో పనిచేసినా బయట ఆఫ్లైన్ లో పనిచేసినా నా నాయకుడు ఉన్నాడనే ధైర్యంతోనే కొంచెం నోరు జారి మాట్లాడి ఉన్నా. అయితే సొంత పార్టీ అతన్ని అరెస్ట్ చేస్తే అంటే దీంట్లో ఏమన్నా మెసేజ్ ఉన్నట్ట?
సొంత పార్టీని అరెస్ట్ చేసినా కానీ అక్కడ జైల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం కాబట్టి. నేను ఎవరికి అగ్నిస్ట్ కాదు. సో ఏంటంటే నేనంటే వాళ్ళ ప్రభుత్వానికి కూడా వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి కూడా మాట్లాడతారు, మీకేం ప్రాబ్లం లేదు, నేను ఉన్నాను, ఒక థర్టీ డేస్ ఉండు ఇక్కడే, సో సింపతి వస్తుంది, సో నెక్స్ట్ వీక్ ఇలా ఎలక్షన్ బాగుంటుంది ఇంకా అని వాళ్ళు అలా సింపతి గెయిన్ చేస్తారు. అంతే తప్ప డైరెక్ట్ గా ఏంటంటే నేను అరెస్ట్ చేస్తాను ఇదంతా ఏంటంటే పబ్లిసిటీ పెంచుకోవాలి. ఎందుకంటే జనాల్లో అందరు గొర్రెలు. సో వాళ్ళకి వెళ్ళింది అనుకోండి, సో ఇట్లా జరుగుతుంది, సో మన మన ప్రభుత్వానికి ఇట్లా చేసినంటే మామూలుగా అట్లా వెళ్ళిపోయింది అనుకోండి.
అంటే ఇప్పుడు రాజకీయ స్టంట్ వేయాల్సినంత అవసరం టీడీపీకి లేదు కదా.
సో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనకు వచ్చేసి నెగిటివ్ అయినా కొంచెం కొన్ని కొన్ని వచ్చింది. యాక్చువల్గా మీరు చూసుకున్నట్లే ప్రవీణ్ పగడాల గురించి యాజ్ అ క్రిస్టియన్స్ అందరూ వచ్చేసరికి డైరెక్ట్ లా యా.
మరి టీడీపీ టీడీపీ గవర్నమెంట్ మహాసేన రాజేష్ ఇట్లా చాలా మంది కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత మరి వాళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చిన తర్వాత కూటమి అనేది ఏర్పడిన తర్వాత మహాసేన రాజేష్ గాని ఇంకా చాలా మంది ఉన్నారు. మరి టీడీపీ గవర్నమెంట్ వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా. ఆ ఇప్పుడు పిఠాపురం వర్మ గారు ఉన్నారు, ఆయన ఎగ్నిస్ట్ గా మాట్లాడుతున్నారు చాలా పార్టీ కార్యక్రమాలకు కానీ చాలా
బూతులు ఎక్కడ తిట్టలేదు కదా, బూతులు ఎక్కడ తిట్టలేదు కదా.
బూతులు బూతులు లేదు. ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి వచ్చిన తర్వాత రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఉన్నాడు, ఎగ్నిస్ట్ గా ఓటేయొద్దని చెప్పేసి అని అని పబ్లిక్ గానే చెప్పాడు. మరి అందరి మీద చర్యలు తీసుకోవాలి కదా.
ఇప్పుడు రాజకీయ ప్రసంగాలు, రాజకీయ డిబేట్లు, రాజకీయ చర్చలు లేదంటే మ్యానిపులేట్ చేయడం ఇవేరను.
ఏంటంటే కాదు కాదు
ఇక్కడ ఇక్కడ సిచ్యువేషన్ అంటే ఒక మహిళని తిట్టడం అనేది సిచ్యువేషన్, దాని మీద అరెస్ట్ చేశారు. ఇప్పుడు దీనికి దానికి లింక్ ఏంది ఇప్పుడు?
వాళ్ళు ఎవరు లేరా? టీడీపీలో ఎవరు లేరా?
ఉం?
టీడీపీలో ఎవరు లేరు తిట్టినోళ్ళు.
ఓ, అందరూ ఇది మొదలు ఇది మొదలు అనుకోవచ్చు కదా.
ఏదో కిరణ్ ఏదో అరెస్ట్ చేశారు, లేకపోతే దీన్ని ఏదో సాగు చూసుకుని వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తారు, లేకపోతే వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తున్నారు. ఇదంతా చేయవలసింది వస్తుంటే ఏంటంటే చాలా ఉన్నాయి చేయవలసింది గ్రౌండ్ లెవెల్లో.
ఉమ్.
టీడీపీ టీడీపీ కార్యకర్తలు కానీ చాలా మంది ఉన్నారు, అందరినీ అవన్నీ చూసుకుంటా ఏదో కిరణ్ మీద అరెస్ట్ చేశారు.
ఉమ్. అవును, ఇంకా వాళ్ళ దృష్టిలోకి వస్తే ఖచ్చితంగా అది కూడా జరిగిద్దేమో. వాళ్ళ దృష్టిలో ఇంకా రాలేదేమో. ఇదంటే వైరల్ అయిపోయింది కాబట్టి డైరెక్ట్ గా డైరెక్ట్ గా భారతి గారిని తిట్టడం వల్ల.
మరి ఆయన ఆయన సారీ చెప్పాడు కదా, కరెక్టే. భారతీయ గారిని తిట్టాడు, విమర్శ తప్పేది. జనసేన కానీ టీడీపీ కానీ దాన్ని ఖండిస్తుంది, పూర్తి ఖండించింది. ఆయన ఏదైతే చెప్పాడో దానికి క్షమాపణ కూడా చెప్పాడు చెప్పాడు ఆయన అరెస్ట్ చేశారు, దానికి ఓకే. అయితే ఏంటంటే టీడీపీలు కూడా చాలా మంది ఉన్నారు కదా, మరి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? మహాసేన రాజేష్ కానీ ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
కొంచెం నోటెడ్ పర్సన్స్ మీద తీసుకోవాలంటారా?
మరి వాళ్ళ మీద కూడా తీసుకోవాలి కదా. ఈ రోజు ఏదో కిరణ్ ఏదో మేము చేసే
ఉమ్. మీరేమైనా చూపిస్తారా ఏమన్నా? వాళ్ళు వాళ్ళు ఏమన్నా?
నేనేం చూపించక్కర్లేదు, తెలుసు అందరికీ తెలుసు. ఇప్పుడు నేను స్పెషల్ గా పేర్లు ఏం చెప్పక్కర్లేదు, చాలా మంది ఉన్నారు, అందరికీ తెలుసు అన్నమాట.
ఉమ్. ఉమ్.
వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుని ఏదో కిరణ్ అనే ఉన్నారు, లేకపోతే వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేటప్పుడు వాళ్ళని కూడా కొంచెం కంట్రోల్లో పెట్టాలి. వర్మ కానీ లేకపోతే ఇంకా చాలా మంది వాళ్ళందరినీ కూడా కంట్రోల్లో పెట్టి కిరణ్ అయితే ఏదో ఏదో పైన ఏదో కిరణ్ ఏదో మాట్లాడేసాడు, మేము ఏదో చేసేసాం, లేకపోతే ఏదో టీడీపీ అనేది జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా ఆయన లబ్ధి కోసం ఏ రోజు పనిచేయలేదు. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర శ్రేయస్సు కోసం అంతా కూడా ఆయన అన్ని త్యాగం చేశారు. అయితే ఏంటంటే ఈ రోజు ఏదైతే ఇప్పుడు కిరణ్ chebrolu kiran గారు ఏదైతే మాట్లాడారని చెప్పేసి కంట్రోల్లో పెట్టారో లేకపోతే అరెస్ట్ చేసామని చెప్పేసి ఏదో చెప్పుకుంటున్నారో, అలాగే గ్రౌండ్ లెవెల్లో టీడీపీ కార్యకర్తలు లేకపోతే టీడీపీ కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు చాలా వేరే విధంగా కొంచెం పక్కదారికి వెళ్తున్నారు, వాళ్ళ మీద కూడా కొంచెం చర్యలు తీసుకోవాలి.
కానీ మొన్న సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ లడ్డు గురించి అంతా బాగా మామూలుగా ఎక్స్పెక్ట్ చేశారు కదా, మరి ప్రవీణ్ పగడాల గురించి యాక్షన్ అంటే దాని గురించి ఎందుకు నోరూపలేదు పవన్ కళ్యాణ్?
ఎవరు? ప్రవీణ్ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఆయన మద్యం తీసుకుని ఆటోమేటిక్ గా యాక్సిడెంట్ అయి చనిపోయారు.
ఓకే,
దానికి గవర్నమెంట్ కి సంబంధం ఏంటి?
ఇప్పుడు actually is the is the pastor.
ఈ government government అనేది government అనేది okay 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 చెప్తాను. గవర్నమెంట్ అనేది ఏంటంటే టీటీడీ అనేది గవర్నమెంట్, అది అందరి మనోభావాలకు సంబంధించింది. ప్రవీణ్ ప్రగడాల గారు అనేది
అంటే ఇప్పుడు మీ అంటే ఓన్లీ హిందీ వాళ్ళు ఓట్లు మాత్రం వేస్తే గెలిచారా కూటమి వాళ్ళు?
ఎవరు ఎవరు అలాగనే ఎప్పుడన్నా ఇలా అన్నారేంటి?
మరి ఎందుకు స్పందించలేదు?
మత రాజకీయాలు చేశారంటే అలా మత రాజకీయాలు చేసేది ఎవరు?
ఎవరు
ఎవరు చేస్తున్నారు మరి? ఎవరో ఆయన తాగి మద్యం తాగి రోడ్డు ప్రమాదంలో చనిపోతే దాన్ని హిందువుల మీద నెట్టింది ఎవరు? జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి కూటమి ప్రభుత్వం సంబంధం ఏంటి?
వాళ్ళు మద్యం తాగిందా ఆడ అది మరి కాదు, అక్కడ యాక్సిడెంట్ అయితే కనీసం అక్కడ ఎందుకు పరామర్శించలేదు అది అడుగుతున్నాను.
ఆయన శవరాజకీయాలు చేయడప్ప, ఆయన శవరాజకీయాలు చేయడు. జగన్మోహన్ రెడ్డికి లేకపోతే వేరే వాళ్ళకి అవసరం. స్పందిస్తాడు, ఆయన స్పందిస్తాడు. దాన్ని ఈ ఈ ఇలా మాట్లాడితే ఈ టాపిక్ మీద మాట్లాడితే నోట్లు వస్తాయి, లేకపోతే దీని మీద దీన్ని డైవర్ట్ చేస్తే మనకు లబ్ధి పొందుతుందని పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా ఆలోచించారు.
ఇంకెప్పుడు స్పందిస్తారు? Already already today case is close, but మరి ఇప్పుడు దాకా ఇంకా దాని గురించి ఎందుకు స్పందించలేదు? నెక్స్ట్ ఇయర్ ఒకవేళ ఒకవేళ
ఆయన స్పందించాలని ఏముంది ఇప్పుడు? ఆయన ఆయన తాగి చనిపోయాడు, ఇప్పుడు ఆయన రాజకీయం చేయడం చెప్తాడు కదా, ఆయన రాజకీయం చేయడు.
కానీ అతను ఈసారి నుంచి అతని నుంచి ఏమన్నా ఓట్లాడటానికి వస్తారు కదా, అప్పుడు ఏమన్నా మళ్ళీ ఇట్లా మీరు మంద చనిపోతున్నారు, మీరు నాకు ఓట్లు అనొచ్చు కదా పవన్ కళ్యాణ్.
ఎవరు?
సో మీరు నాకు ఓట్లు వేస్తే నాకు గెలుస్తారు, మళ్ళీ అప్పుడు వెళ్ళి మళ్ళీ వాళ్ళని కూడా అడుగుతారు కదా క్రిస్టియన్స్ ని.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఈ మతాన్ని ఇలా మాట్లాడితే ఆయన నిజం మాట్లాడతాడు. ఈ మతాన్ని ఇలా మాట్లాడితే మనకు ఓట్లు వస్తాయి, లబ్ధి వస్తుంది, లేకపోతే మత రాజకీయాలు కుల రాజకీయాలు చేయడు.
సరే అదే నిజం అదే నిజమో చెప్పొచ్చు కదా.
అదే అదే రాజకీయం వచ్చేసి మళ్ళీ చేయొచ్చు కదా.
న్యాయం అది ధర్మం ఉన్నప్పుడు మాట్లాడతాడండి.
అది టీవీలో వచ్చేసి డిబేట్ పెట్టేసి ఇట్లా తాగి చనిపోయడానికి అది కూడా చెప్పొచ్చు కదా, కనీసం అది కూడా ఏం చెప్పలేదు.
ఎంతో మంది తాగి చచ్చిపోతారు, వాళ్ళందరి గురించి పనిచేస్తారా ఏంటి అని ఆయన దేశం కోసం పోరాటం చేశాడా? దేని గురించి పోరాటం చేశాడు? ప్రవీణ్ ప్రగడాల గారు చెప్పు ఒకసారి.
కానీ అంటే వాళ్ళకి ఒక సైన్యం ఉంటది కదా, సో వాళ్ళు ఒక అంటే చర్చికి పోయిన వాళ్ళ కింద అక్కడ అది ఉంటారు కదా.
ఎవరో ఎవరికి సైన్యం ఉంటే ఏంటన్నా న్యాయం మాట్లాడాలి. సైన్యం ఉందని చెప్పేసి ఓటు బ్యాంకింగ్ రాజకీయాలు మీరు బాగా అలవాటు పడ్డారు. మీకు మీకు అదే కావాలి, మీకు మీకు అదే కావాలి. మీకు అటు స్పందించలేదు, లేకపోతే ఇది మాట్లాడలేదు, మీరు దానికి అలవాటు పడిపోయారు. మీకు ఏడిస్తే లేకపోతే వచ్చేదో ట్వీట్ చేస్తే లేకపోతే వచ్చే శవరాజకీయం చేస్తే మీకు అదే అనుకుంటారు. మర్డర్ చేయించేదే వాళ్ళు. అర్థమైందా మీకు?
అంటే యాక్చువల్లీ యాక్చువల్లీ క్రిస్టియన్స్ వేరు, బట్ ఏంటంటే వాళ్ళు కన్వర్ట్ అవుతారు చూసారా, కన్వర్ట్ అయ్యే వాళ్ళు కదా ఇదంతా చేసేది,
దానికి దీనికి సంబంధం ఏంటి కళ్యాణ్ గారికి? లేదు లేదు మాట్లాడే అనేక పీపుల్స్ ఉన్నారు కదా.
తప్పు అంటారా?